బావా,
నువ్వెప్పుడొచ్చావురా?
నీకంటే ముందే వచ్చాను బావా. ఆ మధ్యలో స్నాక్స్ అయిపోతే తెచ్చుకోవడానికి వెళ్ళాను.
ఎందుకు?
అదేంటి బావా, జాగింగ్ చేసి నీలా తయారవ్వాలిగా.
రే, నాలా తయారవ్వాలంటే నీలా తింటూ కూర్చుంటే అవర్రా?
సరే కానీ బా, సాయంత్రం ప్రోగ్రామ్ ఏంటి?
దేనికిరా?
ఏం లేదు బా, మా పక్కింటి ఆంటీ వాళ్ళ అమ్మాయి పెద్ద మనిషి అయింది. నాటుకోడి ఏట మాంసం, నువ్వు కూడా వస్తే బాగుంటుందని.
నాకు కుదరదురా,
ఎందుకని బా?
ఈరోజు హైదరాబాద్ వెళ్తున్నాను,
ఎందుకు బా?
నాకు జాబ్ వచ్చింది.
ఏ కంగ్రాట్స్ బావా.
Thank you. Two days బ్యాకే జాయిన్ అవ్వాలరా.
అవునా,
ఈరోజు మంచిదని అమ్మాయి వాళ్ళు జాయిన్ అవ్వమంది.
మరి వెళ్తున్నావా?
నువ్వు కూడా హైదరాబాద్ రావచ్చుగా.
నేనా హైదరాబాదా? No way. బీచ్లో బిస్కెట్లు అమ్ముకొని వస్తాను కానీ వైజాగ్ వదిలిపెట్టే ప్రసక్తే లేదు. బాయ్.
చాలా ఉందిరా.
బావా, నేను వచ్చేసా.
అబ్బా వచ్చావా? ఇవాళ నా ఆఫీసు గోవిందా గోవిందా. పద ఇంకరా.
అందుకే వచ్చాను. ఛే, ఏంటి బావ డలుగున్నావు? నేను లేనని బెంగ పెట్టుకున్నావా?
అవునరా, నువ్వు లేవని నేను బెంగ పెట్టుకున్నాను. ఆయన ఎందుకు వచ్చావురా?
అదేంటి బావ అలా అనేసావు? అత్తయ్య దగ్గరుండి నీ బాగోగులు చూసుకోమని చెప్పింది బా.
ఇప్పుడు నిజం చెప్పరా.
బావా అక్కడ ఉంటే ఎవరు పిల్లనివ్వట్లేదు బావా, ఎక్కడ ఉంటే నువ్వు ఎవరిని సెట్ చేస్తావని.
ఆహా, ఏంటి ఈ గెటప్లోనే
ఏంటి బావా ఈ గెటప్లో హీరోలో ఉన్నానుగా?
అని నువ్వు అనుకుంటున్నావా? ఈ గెటప్లో నువ్వు ఎలా ఉన్నావు తెలుసారా? ఈ అడ్డ మీద ఇసుక లారీలో బ్రోకర్ ఉన్నావు చూసావా, ఆ బ్రోకర్లా ఉన్నావు.
అదేంటి బావా అంత మాట అనేసావు? ఇప్పుడు ఏం చేద్దాం బావా?
ఏం చేద్దాం? Yes, getup Change.
change. ఇప్పుడు ఎలా ఉన్నాను బావా?
ఇప్పుడు ఇప్పుడు హీరోలా ఉన్నావురా.
నిజమా బావా?
నిజమేరా, ఇంతకాలం అమ్మాయిల వెనక నువ్వు పడేవాడివిరా, ఇప్పుడు అమ్మాయిలు నీ వెనక పడతారు.
బావా నిజమా? ఇదంతా నీదయ్యా బావా. ఒక్క క్షణంలో మార్చేసావు బావా.
మరేమనుకున్నావు?
అందుకే కదా అతనితో తిరగమంది. ఎంతైనా పల్లెటూరోడు పల్లెటూరోడు, సిటీ వాడు సిటీ వాడే బావా.
అర్థమైంది కదా నాన్న బుజ్జి, ఇలాగే కంటిన్యూ చేయి. ఇంకా అమ్మాయిలే అమ్మాయిలు, వరద పద.
నువ్వు సూపర్ బావా.